అభివృద్ధి, సంక్షేమం అనేది ఎన్డీఏ ప్రధాన ఉద్దేశమని బీజేపీ ఎమ్మెల్సీ Somu Veerraju అన్నారు. అన్ని రంగాల్లో ఏపీ ప్రభుత్వం ముందుకు వెళ్తుందని, కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఏపీ అభివృద్ధి వైపు అడుగులు వేస్తోందని చెప్పారు. 2027 నాటికి పోలవరం ప్రాజెక్టును పూర్తి చేయాలని ఏపీ ముఖ్యమంత్రి ఆలోచన అని Somu Veerraju తెలియజేశారు. నిరంతరం అన్ని రంగాలపై అధ్యయనం చేస్తున్నారని అన్నారు. ఇక ప్రభుత్వం అంటే బటన్ నొక్కడం అనే ఆలోచన జగన్ది అని Somu Veerraju గుర్తు చేశారు.
వెన్నుదన్నుతో ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు వారి సారథ్యంలో రాష్ట్రం అడుగులు వేస్తూ ప్రగతి పదంలో ముందుకు పోతూ ఉంది. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు పోలవరాన్ని రివ్యూ చేయడం జరుగుతుంది. రాజమండ్రిలో ఉంటే మేము కూడా వెళ్ళడానికి అవకాశం ఉండేది. ఇక్కడ పెద్దలను కలవడానికి నేను ఇక్కడికి రావడం మూలంగా అందులో పాల్గొనడానికి నాకు అవకాశం రాలేదు. గవర్నమెంట్ దగ్గర నుంచి ఇన్విటేషన్ ఉంది. పోలవరం అనుకున్నట్లుగా 20 ఏళ్ళలో పూర్తి చేయాలనేది ముఖ్యమంత్రి గారి యొక్క లక్ష్యం. వారి మనసు పూర్తిగా ఎల్లవేళలా దానిపైనే కేంద్రీకరించి ఉండడం, దాన్ని నేను తప్పకుండా పూర్తి చేయగలుగుతాను. కేంద్రం ఆల్రెడీ దానికి సంబంధించిన అన్ని విధాల నిధులను మంజూరు చేసే గట్టి ప్రయత్నం జరుగుతుంది. దీంతో పాటు రాయలసీమ యొక్క వాళ్ళ యొక్క అనేక సంవత్సరాలుగా పడుతున్న ఇబ్బందులు తీర్చాలంటే బనకచర్ల కూడా అవసరం అని దాని మీద కూడా ఆయన హృదయం పరుగులు తీస్తుంది.